విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల ప్రథమ పక్షంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు గోచార ఫలితాలని గనక మనం ఒకసారి చూసుకుంటే ఈ పదిహేను రోజుల కాలంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులకి మీ జీవితంలో మార్పులకి ఒక మంచి సూచనగా మనం చెప్పుకోవచ్చు. కొత్త ఆలోచనలకు మంచి సూచనగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఏ ఏ నిర్ణయాలైనా సరే మీరు ధైర్యంగా తీసుకుంటే అందులో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆలస్యమైన పనులు కూడా మీకు ముందుకు సాగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ ప్రథమ పక్షంలో ఆదాయం సానుకూలంగా ఉంటుంది, స్థిరంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పాత బాకీలు కూడా వసూలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అయితే ఫిబ్రవరి ఐదవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ మధ్య అనవసరపు ఖర్చులకి మీరు దూరంగా ఉండటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా అనవసరపు ఖర్చులు చేయకండి, అనవసరంగా మీరు ఇబ్బంది పడే పడడానికి ఆస్కారం ఇవ్వకండి. అందువల్ల ఖర్చుల్ని అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పొదుపు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ ప్రథమ పక్షంలో ఉద్యోగస్తులకి మీ యొక్క ప్రతిభా పాఠవాలకి గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభా సామర్థ్యాలను అందరూ గుర్తిస్తారు, మీ పై అధికారులు గుర్తిస్తారు. అలాగే మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే కొత్త బాధ్యతలు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. పై అధికారుల యొక్క సహాయం వల్ల, సహకారం వల్ల ఇదంతా సాధ్యపడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వ్యాపారాలు చేసే వాళ్ళకి కూడా ఈ ఈ ప్రథమ పక్షం అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. కస్టమర్లు పెరుగుతారు, కొత్త ఒప్పందాలు పెరుగుతాయి. ముఖ్యంగా ఫిబ్రవరి పది తర్వాత వీళ్ళకి లాభాలు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయం కనుక మనకు ఒకసారి చూసుకుంటే ఈ ఫిబ్రవరి నెల ప్రథమ పక్షంలో ఆరోగ్యం కూడా చాలా వరకు కూడా సానుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ప్రధానంగా మీరు విశ్రాంతి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా జీర్ణకోశ సంబంధ సమస్యల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అజీర్ణానికి సంబంధించి కానీ, ఈ కాన్స్టిపేషన్కి సంబంధించి కానీ, జీర్ణాశయానికి సంబంధించి కానీ ఇలాంటి వాటి మీద మీరు ఎక్కువగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఒత్తిడి వల్ల మీకు నిద్రలేని సమస్యలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులు ప్రశాంతంగా ఉండటానికి నేర్చ ప్రశాంతంగా ఉండటం నేర్చుకోవాలి. అలాగే సాధ్యమైనంత వరకు టెన్షన్స్కి దూరంగా ఉండటాన్ని మీరు నేర్చుకోవాలి. అలాగే యోగా, ధ్యానం లాంటివి కనుక మీరు చేస్తే కనుక చాలా వరకు సానుకూల ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ ప్రథమ పక్షంలో మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. ఒకవేళ ఆ శుభకార్యాలు జరగకపోతే శుభకార్యాల నిమిత్తం చర్చలు కానీ సంప్రదింపులు కానీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ పార్ట్నర్స్తో కూడా మీకు మంచి అనుబంధం ఏర్పడుతుంది. ఇద్దరి మధ్య కూడా మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉంటారు, ఒకే బాటలో నడుస్తారు. దానివల్ల మీ దాంపత్య జీవితం హ్యాపీగా సాగుతుంది, సంసార జీవితం హ్యాపీగా సాగుతుంది, మీ కుటుంబ జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది, చాలా హ్యాపీగా సంతోషంగా సాగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రేమికులకు కూడా మరి ఇద్దరి మధ్య కూడా మంచి అవగాహన ఏర్పడడానికి, ఇద్దరి మధ్య కూడా బాండింగ్ ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఫిబ్రవరి పన్నెండు తర్వాత మాత్రం ఖచ్చితంగా ఒక శుభవార్త వినడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ ఫిబ్రవరి నెల ప్రథమ పక్షంలో ఫిబ్రవరి రెండు, ఆరు, పదకొండు, పద్నాలుగు అనేవి చాలా వరకు కూడా అనుకూలమైన సంఖ్యలుగా మనం చెప్పుకోవచ్చు. ఆయా తేదీల్లో మీరు ఎలాంటి కొత్త ప్రాజెక్టులన్నా చేయొచ్చు, కొత్త కొత్త నిర్ణయాలు చేయొచ్చు, కొత్త కొత్త పనులు మీరు నిరభ్యంతరంగా ప్రారంభించవచ్చు. అయితే ఆ రోజున మీరు వజ్రుల ముహూర్తాలను మినహాయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వజ్రుల ముహూర్తాలని వాటిని మినహాయించుకుని మీరు మీ పనులు కనుక ప్రారంభిస్తే అవన్నీ కూడా సానుకూలించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ ప్రథమ పక్షంలో కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, నీలం, ఈ ఆకుపచ్చ నీలం మీకు ఈ ప్రథమ పక్షంలో కలిసి వస్తుంది. అలాగే నాలుగు ఎనిమిది సంఖ్యలు ఈ ప్రథమ పక్షంలో మీకు ఎక్కువగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే పడమర దిశగా చేసే పనులు, పడమర దిశగా చేసే వ్యాపారాలు కానీ పనులు కానీ అన్నీ కూడా మీకు లాభించడానికి, ప్రయాణాలు చేస్తే ప్రయాణం పడమర దిశగా చేసే ప్రయాణాలు కూడా మీకు ఎక్కువగా లాభించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు మరి మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా ఓం సం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించండి. అలాగే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం అనే మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించండి. ముఖ్యంగా పంతొమ్మిది సార్లు పఠించడం వల్ల చాలా వరకు మేలు చేస్తుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ నవగ్రహాల నవగ్రహాల చుట్టూ కూడా పంతొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయటం, అలాగే నువ్వుల దూ నువ్వుల దీపాన్ని శనైశ్వర స్వామివారికి వెలిగించటం, నువ్వుల దానం చేయటం, తిల తైలాభిషేకాలు చేయటం, ఇవన్నీ కూడా మీకు చాలా వరకు మేలు చేస్తాయనే విషయాన్ని గమనించాలి. అలాగే సాధ్యమైనంత వరకు శనివారం నాడు శనికి తిల తైలాభిషేకాలు చేయండి. అలాగే బాగా పెద్దవాళ్ళని, వృద్ధుల్ని, పెద్దవాళ్ళని ఎక్కువగా ఆదరించడానికి ప్రయత్నం చేయండి. అన్నదానాలు అంటే మీకు ఉన్న దాంట్లో అన్నదానం చేయడానికి ప్రయత్నించడం వల్ల చాలా వరకు సానుకూల ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.